Krishnashtami అనేది మనకి చాలా మహిమాన్వితమైనటువంటి పండుగ అండి. అయితే కృష్ణాష్టమి రోజున శ్రీకృష్ణుణ్ణి అంటే లడ్డూ గోపాలుడిగా, బాలగోపాలుడిగా పూజించి చిన్న చిన్న అడుగులను కృష్ణ పాదాలను వేసుకుని ఉంటూ ఉంటారు కదండి. ఈరోజు మనం ఎప్పుడు పూజ చేసుకోవాలి, అలానే రెండు వేల ఇరవై నాలుగులో ఎప్పుడు వచ్చింది అనేది మనం తెలుసుకుందామండి. శ్రీకృష్ణుని ఈరోజు తులసి దళాలతో కానీ పారిజాతాలతో కానీ పూజించినట్లయితే చాలా విశేషం. శ్రీకృష్ణ పరమాత్ముడు జన్మించి ఐదు వేల రెండు వందల నలభై సంవత్సరాలు అయిందని అంచనా అండి. శ్రీ కృష్ణాష్టమి రోజున మనం మూడు సార్లు అయితే పూజ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే మూడు ఆరాధనలు ఉంటాయి. అవి ఏమిటంటే ఉదయం, మధ్యాహ్నం, సూర్యోదయానికి ముందుగా మధ్యాహ్నం వేళ అండ్ ఈవినింగ్ టైం అంటే అర్ధరాత్రి. అంటే అర్ధరాత్రి ఎందుకు అంటే ఆయన జన్మించింది రాత్రి పూటనే కదా. దేవకి వసుదేవుల సంతానం ఆయన జైల్లో మధురా నగరంలో జన్మించారు. అందువలన మనం మూడు సార్లు అయితే ఆయన్ని పూజ చేసుకుంటాం. మరి ఎప్పుడు చేసుకోవాలి అనేది కూడా మనం వివరంగా తెలుసుకుందామండి. ఈరోజు తప్పనిసరిగా పిల్లలు లేని వారు సంతాన గోపాలస్వామి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు కనుక పఠించినట్లయితే చాలా మంచిది. భార్యాభర్తలు ఉపవాసం ఉండి సాత్విక ఆహారం తీసుకుంటే ఒక ఉయ్యాలలో ఉన్నటువంటి శ్రీకృష్ణుణ్ణి ఉయ్యాలలో ఉన్నట్లుగా మనకి ఉంటుంది కదండి బొమ్మ, అలాంటి దాన్ని తెచ్చుకొని ఇంటిలో పెట్టుకొని ఇద్దరు కనుక సంతానం కావాలి అనుకునేటువంటి వారు అలా ఉయ్యాల ఊపుతూ ఆ తులసి దళాలతో పారిజాతాలతో ఆ స్వామివారిని అర్చించినట్లయితే మీకు మంచి జరుగుతుందండి. మీకు సంతానం అనేది వన్ ఇయర్లో కలుగుతుంది. ఈ విధంగా పాటించినట్లయితే ఖచ్చితంగా సంతానం అనేది కలుగుతుందండి. అండ్ అయితే ఈరోజు స్వామివారి యొక్క పూజా విధానం అన్నీ కూడా మనం తెలుసుకుందామండి. టైమింగ్స్ మనం ఎప్పుడు చేసుకోవాలి ఏంటి అనేది అవన్నీ కూడా మనం తెలుసుకుందామండి. మనం పంచాంగం ప్రకారం మనకి స్వస్తి శ్రీ చాంద్రమాన క్రోధినామ సంవత్సరం శ్రావణ మాసం కృష్ణపక్షం అష్టమి తిథి రోహిణి నక్షత్రం అనేది ఉన్నప్పుడు మనం చేసుకుంటామండి. తుదిని శుభముహూర్తాలు చూసుకున్నట్లయితే మనకి ఆగస్టు ఇరవై ఆరు సోమవారం రెండు వేల ఇరవై నాలుగు తెల్లవారుజామున మూడు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుంచి ఆగస్టు ఇరవై ఏడు మధ్యాహ్నం రెండు గంటల పంతొమ్మిది నిమిషాల వరకు ఉంటుందండి. సో రోహిణి నక్షత్ర ప్రారంభం అనేది మనకి ఆగస్టు ఇరవై ఆరవ తేదీ మధ్యాహ్నం మూడు గంటల యాభై ఐదు నిమిషాల నుంచి కూడా మనకి ఉందండి. ఆగస్టు ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం అంటే మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలతో ముగుస్తుందండి. అండ్ ఈ విధంగా అష్టమి తిథి రోహిణి నక్షత్రం రెండు కూడా రెండు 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 రోజుల్లో కలిసి వచ్చింది. సో కాబట్టి మనం ఎప్పుడు పూజ చేసుకోవాలని అనుకుంటారు. తిథి మనకి ఏ రోజైతే ఉదయం ఉంటుందో అప్పుడు చేసుకోవాలండి. మనం అది మూడు సార్లు మూడు రకాలుగా మనం పూజ చేసుకుంటాం కదండి. దాని ప్రకారంగా చూసుకున్నట్లయితే మనం ఆగస్టు ఇరవై ఆరవ తేదీ సోమవారం రోజు సాయంత్రం శ్రీకృష్ణ జన్మాష్టమి అనేది జరుపుకోవాలండి. పూజాకాలం వచ్చేసి మనకి ఆగస్టు ఇరవై ఆరు అర్ధరాత్రి, అంటే మనకి ఆగస్టు ఇరవై ఏడు పుట్టారు మళ్ళీ అంటే నెక్స్ట్ డే తెల్ల నెక్స్ట్ డేకి చేంజ్ అవుతుంది కదా అర్ధరాత్రి అంటే మంగళవారం స్టార్టింగ్ సోమవారం అనే అర్ధరాత్రి వస్తుందండి. ఆ టైంలో పన్నెండు గంటల ఐదు నిమిషాల నుంచి పన్నెండు గంటల యాభై ఒక్క నిమిషాల వరకు నిశ్చిత కాలం ఉంటుంది. సో ఆ టైంలో అనేది మనం పూజ చేసుకోవాల్సి ఉంటుందండి. ఇలా మనం ఆగస్టు ఇరవై నాలుగు పూజ చేసుకునే వాళ్ళు ఒక్క పూటే చేసుకుంటాము అనుకునేటువంటి వారు ఈవినింగ్ నుంచి చేసుకోవచ్చు అండి. లేదు మేము మొత్తం మూడు పూట్ల చేసుకోవాలి అనుకునేటువంటి వారైతే ఆగస్టు ఇరవై ఆరు సోమవారం ఉదయము అలానే సాయంత్రము దాంతో పాటుగా నిశ్చిత కాలంలో అర్ధరాత్రి పూట చేసుకోవచ్చండి. మీకు ఇరవై ఆరు కుదరకపోయినా ఇరవై ఏడు ఉదయం చేసుకోవచ్చండి. అంతవరకు తిథి ఉంది కాబట్టి ఈ విధంగా శ్రీకృష్ణాష్టమి ఎలా చేసుకోవాలనేది కూడా మనం నైవేద్యాలు ఏమేమి పెట్టుకోవాలనేది కూడా నెక్స్ట్ వీడియోస్లో మరి మీరు చూడొచ్చండి. మనకి ఎటువంటి నైవేద్యాలు పెడితే ఎటువంటి పువ్వులు పెడితే విశేష ఫలితం కలుగుతుంది అనేవి కూడా వీడియోస్లో ఉన్నాయి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వచ్చేస్తున్నట్లయితే thank you for watching.